భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు మన్నం ప్రసన్నరాజు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితం ఎస్సీలకు కొత్త వెలుగు ఇచ్చిందని, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గాల అభ్యున్నతికి నిరంతరం కృషి చేస్తోందని, అంబేద్కర్ చూపిన దారిలో నడవడమే నిజమైన నివాళి అని తెలిపారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు షేక్ సైదా మాట్లాడుతూ అంబేద్కర్ పోరాటం వల్లే నేడు అణగారిన వర్గాలకు రాజ్యాంగ హక్కులు లభించాయని, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సామాజిక న్యాయంపై కట్టుబాటుతో ఉండాలని, యువత అంబేద్కర్ చరిత్రను అధ్యయనం చేసి సామాజిక మార్పుకు శ్రమించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షులు Sripathi Prakasam, Santhanuthalapadu coordinator Palaparthi Vijesh Raj, B C cell అధ్యక్షుడు నట్టే సుబ్బారావు, జిల్లా legal cell chairman Sudarshi Ravi, జిల్లా కేకేసీ చైర్మన్ ఉంగరాల శ్రీను, మాజీ మాజీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ రసూల్, జిల్లా సోషల్ మీడియా అధ్యక్షుడు టి సుధీర్, గోరంట్ల కోటేశ్వరరావు, మద్దిపాడు మండల అధ్యక్షుడు కొనిజేటి గురుబాబు, మాజీ జెడ్పీటీసీ బొద్దు సతీష్, పైనం మధు, ఈమని కోటేశ్వరరావు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ మేధావి నాలెడ్జ్ డేగా ప్రకటించి ప్రపంచం మొత్తం నాలెడ్జ్ డేగా ప్రకటించారు. ఎవరినైతే నాలెడ్జ్ డేగా ప్రకటించారో ఆయన భారతరత్న, అణగారిన కులాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకి ఘనంగా నివాళులర్పించాము. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ప్రతి గ్రామానికి నుండి పార్లమెంటు వరకు కూడా పరిపాలన ఎలా ఉండాలి, ఎవరు ఏం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలని భారత రాజ్యాంగం రచించి ఈ దేశానికి ఒక ఈ భారతదేశానికి ఒక దిశ దశ నిర్ణయించాడు. అలాంటి మహోన్నత వ్యక్తి జయంతిని ఈరోజు ఘనంగా భారతదేశం మొత్తం అలాగే ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఈరోజు ఐక్యరాజ్య సమితి కూడా జరుపుకుంటుందంటే ఎంతో గర్వించవలసిన విషయం. అలాంటి వ్యక్తి మన భారతదేశంలో పుట్టినందుకు మనందరం ఆయన వారసులుగా, ఆయన అభిమానులుగా అందరం బాధ్యతగా ఆయన జయంతిని జరుపుకోవాలని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రకాశం జిల్లా ప్రజలకి అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా ఈరోజు ఆయన యొక్క చిత్రపటానికి పూలమాలలేసి అలాగే స్వీట్లు పంచి ఘనంగా ఆయన యొక్క జయంతి ఉత్సవాలని నిర్వహిస్తున్నటువంటి విషయం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. జాతిపిత మహాత్మా గాంధీ గారు అలాగే అంబేద్కర్ గారు మనం చూసినట్లయితే ఈ దేశానికి వాళ్ళు ఒక దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు అంటరానితన నిర్మూలన కోసం కానివ్వండి, ఈరోజు మన ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం ఇంతవరకు మనగలుగుతుందంటే అది ఒక రాజ్యాంగం ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి మరి రాజకీయ రాజ్యాంగ భిక్షను కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు మరి అన్ని వర్గాల వారికి ఓటు హక్కు కలిగిందంటే అది అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఈ భిక్షని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అలాగే ప్రజాస్వామ్య దేశంగా మనం మనగలుగుతున్నామంటే అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ద్వారానే ఈరోజు మనగలుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. అలాగే అంబేద్కర్ గారి ఆశయ సాధనకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాంధీ గారి సిద్ధాంతాలని అలాగే అంబేద్కర్ గారి ఆశయాల్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తుందని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అంటరానితనంలో మగ్గిపోతున్నటువంటి జాతిలో పుట్టినా కూడా దాదాపు ముప్పై నాలుగు డిగ్రీలు చదువుకొని ఆర్థిక శాస్త్రంలో కానీ, న్యాయశాస్త్రంలో కానీ, చరిత్ర శాస్త్రంలో కానీ, అట్లాగే మరెన్నో ఉన్నత చదువులు చదువుకొని తను చదువుకున్న విద్యనంతా కూడా భారత జాతిని, భారతదేశాన్ని చీకటిలో నుంచి వెలుగులోకి తీసుకొని రావడానికి తన జీవితాన్ని మొత్తం అర్పించుకొని గొప్ప సేవ చేసినటువంటి మహోన్నత నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి బడుగు బలహీన వర్గాలకే కాకుండా మహిళ మహిళలకు అట్లాగే కార్మికులకు కూడా అనేక సంస్కరణల ద్వారా వారి జీవితాలను మెరుగుపరిచి ఆస్తిలో హక్కులు కనిపించి వాళ్ళకి మహిళలకు పురుషులకు ఒకే విధమైనటువంటి వేతన విధానం ఉండాలని చెప్పి ప్రతిపాదించి ఇలా అనేకమైనటువంటి సంస్కరణల ద్వారా, ప్రతిపాదనల ద్వారా ఈ దేశాన్ని ముందుకు నడిపించినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అటువంటి గొప్ప నాయకుడిని మనందరం స్మరించుకుంటూ ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నాం.